మన దేశ సంపద నదులు, అరణ్యాలు, ఖనిజాలు కాదు, కలలతో నిండిన యువత. వాళ్లే మన దేశ భవిష్యత్తుకు నావికులు. కానీ అదే యువత ఇప్పుడు మన దేశ వారసత్వాన్ని వదులుకుంటున్నారు. కన్న వాళ్లను, పుట్టిన దేశాన్ని వదిలి విదేశాలకు వలస వెళ్లిపోతున్నారు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏటా దాదాపు రెండు లక్షల మంది యువత మన దేశాన్ని వదిలి వెళ్లిపోవడంతో భారతదేశ భవిష్యత్ గమనంపై నీలినీడలు కమ్ముకుంటున్నాయి. భారతీయులు విదేశాలకు వలస వెళ్లడం, పౌరసత్వం వదులుకోవడం ప్రస్తుతం ఒక ప్రధాన చర్చనీయాంశంగా మారింది. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం కొన్నేళ్లుగా భారత పౌరసత్వాన్ని వదులుకుంటున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. రాను రాను ఈ సంఖ్య తారాస్థాయికి చేరుతోంది. రెండు వేల ఇరవై రెండులో దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భారత పౌరసత్వాన్ని వదులుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెండు లక్షల పదహారు వేల మంది భారతీయులు తమ పౌరసత్వాన్ని వదులుకున్నారు. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు ఇలా దాదాపు పదిహేడు లక్షల ఐదు వేల మంది భారతీయులు విదేశాలకు వెళ్లి ఆ దేశ పౌరసత్వాన్ని తీసుకున్నారు. భారతీయులు ఇలా తమ పౌరసత్వాన్ని వదిలేయడానికి చాలా కారణాలున్నాయి. విదేశాల్లో ఉన్న మెరుగైన జీవన ప్రమాణాలు ముఖ్య కారణం. కాలుష్యం తక్కువగా ఉండడం, ట్రాఫిక్ సమస్యలు లేకపోవడం, మెరుగైన ఆరోగ్య, విద్యా సౌకర్యాలు ఉండడం వల్ల చాలా మంది పాశ్చాత్య దేశాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక భారతీయ పాస్పోర్ట్తో పోలిస్తే అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా వంటి దేశాల పాస్పోర్ట్లకు విలువ ఎక్కువ. వీసా లేకుండా ఎక్కువ దేశాలకు ప్రయాణించే వెసులుబాటు ఆ దేశాల పౌరసత్వం ద్వారా లభిస్తుంది. రిటైర్మెంట్ తర్వాత ప్రభుత్వమే ప్రజల బాధ్యత చూసుకునే స్కీమ్లు విదేశాల్లో ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా భారతీయులు తమ సిటిజన్షిప్ మార్చుకోవడానికి మరో కారణం. తమ పిల్లలకు అంతర్జాతీయ స్థాయి విద్యా అవకాశాలు దొరకాలి అనే ఉద్దేశంతో చాలా మంది కుటుంబంతో సహా విదేశాల్లో సెటిల్ అవుతున్నారు. ఇండియాలో డ్యూయల్ సిటిజన్షిప్ కు అనుమతి లేదు. భారత రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి వేరే దేశ పౌరసత్వాన్ని తీసుకున్న మరుక్షణమే అతని భారతీయ పౌరసత్వం రద్దవుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా భారత ప్రభుత్వం ఓసీఐ కార్డును ప్రవేశపెట్టింది. ఇది దాదాపు పౌరసత్వం లాంటిదే, కానీ పూర్తి పౌరసత్వం కాదు. ఓసీఐ ఉన్నవారు ఇండియాలో ఎంతకాలమైనా ఉండొచ్చు, పనిచేయొచ్చు, వ్యవసాయ భూములు తప్ప ఇతర ఆస్తులు కూడా కొనొచ్చు. కానీ వీళ్లకు ఓటు హక్కు ఉండదు, ఎన్నికల్లో పోటీ చేయలేరు, ప్రభుత్వ ఉద్యోగాలు చేయలేరు. ఇలా కొన్ని నిబంధనలు ఉన్న కారణంగా చాలా మంది పూర్తిగా భారత పౌరసత్వాన్ని వదులుకొని వేరే దేశాల పౌరసత్వాన్ని తీసుకుంటున్నారు.
ముఖ్యంగా నైపుణ్యం ఉన్న యువతే ఇలా విదేశాలకు వెళ్లిపోవడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ధనవంతులు, వ్యాపారవేత్తలు పెట్టుబడి ఆధారిత వీసాల ద్వారా వెళ్తున్నారు. ఐఐటి, ఐఐఎం లాంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో చదివిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు మెరుగైన ప్యాకేజీల కోసం వెళ్తున్నారు. ఇక విదేశాల్లో చదువుకోవడానికి వెళ్తున్న విద్యార్థుల సంఖ్య ప్రతి ఏటా పెరుగుతోంది. చదువు పూర్తయ్యాక అక్కడే ఉద్యోగం చేసి గ్రీన్ కార్డు పొందడం వారి ప్రధాన లక్ష్యం. ఇలా కారణం ఏదైనా భారత నైపుణ్యం మాత్రం విదేశాలకు వెళ్ళిపోతోంది. అందుకే యుఎన్ఓ సైతం ఇండియాను స్కిల్ ఎక్స్పోర్టర్గానే పరిగణిస్తోంది. ఇలా భారత పౌరసత్వాన్ని వదులుకునే వాళ్ల సంఖ్యను తగ్గించాలంటే విదేశాలతో సమానంగా ఇక్కడ మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాలని చెప్తున్నారు నిపుణులు. మెట్రో నగరాల్లో కాలుష్యం తగ్గించడం, ట్రాఫిక్ నియంత్రణ, ప్రపంచ స్థాయి జీవన ప్రమాణాలు కల్పించడం, శాస్త్రవేత్తలకు, పరిశోధకులకు ఇండియాలోనే తగిన గుర్తింపు, నిధులు, సౌకర్యాలు కల్పించడం లాంటివి చేయాలని చెప్తున్నారు. అత్యధిక ఆదాయం ఉన్నవారికి పన్నులు భారంగా మారకుండా వారికి ఇక్కడ పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహించితే మంచిది అంటున్నారు. దీంతో పాటు చాలా దేశాలు డ్యూయల్ సిటిజన్షిప్ను అనుమతిస్తున్నాయి. కానీ ఇండియాలో దీనికి అనుమతి లేదు. ఇప్పుడు ఇండియా కూడా దీనిపై పునరాలోచిస్తే విదేశాల్లో ఉన్న భారతీయులు మళ్లీ ఇండియాకు కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. లేదంటే ఇలాగే నైపుణ్యం ఉన్న భారత యువత మొత్తం విదేశాలకు వెళ్ళిపోతే అది మన దేశ భవిష్యత్తుకే మంచిది కాదని హెచ్చరిస్తున్నారు.